భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం భాగీరథిపేట గ్రామంలో కన్నుల పండుగగా కొనసాగుతున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొన్నారు. ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నానని తెలిపారు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తానని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యేకు పలువురు శాలువాలు కప్పి సన్మానించారు.
గౌడ సహకార సంఘ సభ్యులు, కమిటీ, అదేవిధంగా కుల పెద్దలకి, ఈ యొక్క భాగీరథిపేట దుంపిల్ల గ్రామానికి చెందినటువంటి బంధుమిత్రులకి, అదేవిధంగా ఈ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించినటువంటి పూజారులందరికీ, సాయి శర్మ బృందానికి, అదేవిధంగా అందరికీ గౌడ సంఘ కుల పెద్ద మనుషులు, సభ్యులకి, గ్రామస్తులకి, బంధువులకి, పత్రికా మీడియా సోదరులకి, ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ఆ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపై, గ్రామస్తులపై కలిగి, ముఖ్యంగా భాగీరథిపేట దుంపిల్లపల్లితో పాటు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలపై తల్లి ఆశీస్సులు ఉండాలని, ఆ తల్లి దీవెనలతో మీరు చేసేటువంటి రైతులు గాని, వ్యాపారస్తులు గాని, అన్ని వర్గాల ప్రజలు దినదినాభివృద్ధి చెందాలని, చదువుకున్న పిల్లలు ఇంకా ఎదగాలని, ఉద్యోగావకాశాలు రావాలని మీ అందరికి కూడా ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నేను ఈ నియోజకవర్గానికి ఇంకా ఏ ఏ గ్రామాల్లో అవసరం ఉన్నటువంటి పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమాలు కానీ, రోడ్లు కానీ, అదే విధంగా మీ యొక్క కొడవటంచ లక్ష్మీ నరసింహ స్వామితో పాటు రేణుక ఎల్లమ్మ తల్లికి భాగీరథిపేట ఆర్చి నుంచి, రామన్నగూడెం ఆర్చి నుంచి ఏదైతే మీ భాగీరథిపేట ఊరి మీదకి వెళ్ళి గూడపల్లి, దుంపిల్లపల్లి నుంచి కొడవటంచ వరకు యాభై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ సెంటర్ లైటింగ్ మంజూరు కాకుండా అదేవిధంగా రేణుక ఎల్లమ్మ తల్లికి కూడా ఈ దేవాలయానికి నన్ను కలర్లు ఇప్పిమంటే ఇప్పించాను. అదే విధంగా ఈ దేవాలయానికి కూడా మనందరూ కూడా కాంపౌండ్ వాల్ కావాలని కోరుకుంటూ.
ఆ తల్లి ఆశీస్సులతో కాంపౌండ్ వాళ్ళు కూడా మేము సమయం కొద్దిగా వెనుక ముందైనా కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం కూడా చేపడతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు రవాణాతో మీ గ్రామము ఈ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా మీ సేవకుడిగా మీ శాసన సభ్యుడు పేదవాని కష్టంలో ఈ నియోజకవర్గ సమస్యలే నా వృత్తిగా పేదవాని కష్టంలో మీ పల్లెములో మెతికై సేవకుడిగా మీ ఎమ్మెల్యే సత్తంగా ఉంటానని ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ మనందరికి కలిగి ఆ తల్లి శక్తినిస్తే ఇంకా ఆ శక్తితో ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక నియోజకవర్గంగా తీర్చిదిద్దే శక్తి ఆ తల్లి ఇవ్వాలని కోరుతూ, ఆ తల్లి ఆశీస్సులతో నిజాయితీగా అవినీతి లేకుండా పేదవాని కష్టంలో ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తోడుగా ఉంటానని ఈ దేవాలయాన్ని కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఒక సంవత్సరం లోపు కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టించి మీకు ఏర్పాటు చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి నిర్వాహక కమిటీకి, అదేవిధంగా గౌడ కులస్తులకు, భాగీరథిపేట పెద్దలకు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, గుడి ఏ రకంగా పెట్టారు.
ఈ కార్యక్రమం చేసిన శ్రీ మహాదేవ ప్రసాద సిద్ధి.